ఏలా లోయలో ఉన్న పరిస్థితులు మనం ఊహించినట్లయితే గొలియాతు చాలా బలంగా ఉన్నాడు. గొలియాతు ముందు రాజు అయిన సౌలు కూడా చాలా బలంగా ఉన్నాడు. సైన్యాధిపతి అయిన అబ్నేరు చాలా బలంగా ఉన్నాడు. చాలా యుద్ధాలు చేసిన అనుభవం ఉంది. దావీదు పెద్దన్న అయిన ఎలియాబు చాలా బలంగా ఉన్నాడు, సిక్స్ ప్యాక్తో ఉన్నాడు. కానీ వారు వీరు బలంగానే ఉన్నారు. కానీ సౌలు ముందడుగు వేసి గొలియాతును జయించకపోవటానికి అతడి అవిశ్వాసమే కారణం. దావీదు బలహీనుడైన బలవంతుడైన గొలియాతును జయించటానికి అతని విశ్వాసమే కారణం. కాబట్టి బలమున్న అవిశ్వాసం వలన బలహీనుడయ్యాడు రాజు అయిన సౌలు. బలహీనుడుగా ఉన్న విశ్వాసం వలన బలవంతుడై గొలియాతును జయించాడు దావీదు. ఈ దినమున మన శారీరక బలం కాదు, కానీ మన విశ్వాసం వలన బలం పొందుకోవాలి. మనం విశ్వాసం వలన బలం పొందుకుంటే దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేస్తాం. విశ్వాసం వలన బలం పొందుకుంటే ఖచ్చితంగా మన కుటుంబం కొరకు మనం గొప్ప కార్యాలు సాధించగలం. మన జీవితాల్లో గొప్ప కార్యాలు సాధించాలంటే నా పక్కన దేవుడు ఉన్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా ముందు ఎటువంటి సమస్యనైనా నేను ఎదిరిస్తాను, నా ముందున్న ఎటువంటి బలహీనతనైనా నేను ఎదిరిస్తాను, నా ముందున్న సమస్య ఏదైనా నేను జయించగలను, ఎందుకంటే నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలనని ఎప్పుడైతే మనం విశ్వాసముతో నింపబ
Thanks for watching. Don't forget to subscribe for more inspiring videos.